ఆత్మకూరు పంచాయతీ కార్యాలయంలో కోకాకోలా సౌజన్యంతో విద్యుత్ కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా దేశం నేత పోతేని శ్రీనివాసరావు హాజరై మిషన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వెంకట్రావు, కంపెనీ ప్రతినిధి శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మనకి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంతో కొంత జీవనోపాధి, ఇప్పుడు సపోజ్ వాళ్ళ భర్తల మీద డిపెండ్ అయ్యి ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది అనుకోండి, ఇది ఒక అడిషనల్ ఇన్కమ్ కింద జనరేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కుట్టు మిషన్లు అనేది హిందుస్థాన్ కోకాకోలా కంపెనీ తరపు నుంచి ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఇది ఇప్పుడు ప్రోగ్రామ్ కాదండి, చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉందండి. సో ఈరోజు ఒక సార్ చేతుల మీదుగా ప్రోగ్రాము చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రోగ్రామ్ ఈరోజు చేయడం జరుగుతుందండి. సో సో అందరికీ కూడా.
మిషన్ పంపిణీ కార్యక్రమం జరగటం చాలా ఆనందదాయకం. ఇక ముందు కూడా ఇలాంటి మీరు నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మూడు నెలలు నేర్చుకుంటే మన పార్టీ తరఫున మిషన్ ఫ్రీగా ఇస్తారు. ఎవరన్నా ఉన్న నేర్చుకునే వాళ్ళు ఉంటే మాకు చెప్తే మేము అక్కడ చెప్తాము. మీకు అన్ని విధాలా ఏ ప్రభుత్వం ద్వారా ఏ పథకాలు ఉన్నా కానీ మీకు తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరగాలని కోరుకుంటూ సెలవు.
మన్నించాలి, కొంచెం mangalagiriలో వేరే మీటింగ్ ఉండటం వలన కొంచెం లేట్ అయింది. మీరందరూ చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్తున్నారు, మన్నించండి. ముందుగా ఈ రోజున మన mangalagiri నియోజకవర్గంలో అభివృద్ధి అలాగే సంక్షేమం పరిగెడుతున్నాయి. కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చింది. పది నెలలు పూర్తి చేసుకున్నాం. రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తుంది. అలాగే mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో mangalagiri నియోజకవర్గం రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే అభివృద్ధి, సంక్షేమం, ఉద్యోగ కల్పన అన్ని రంగాల్లో కూడా నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి నారా లోకేష్ బాబు గారు ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా చేస్తారని కూడా నేను మీ అందరికీ చెప్తున్నా. ఈ రోజున నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నారా లోకేష్ బాబు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అధికారం లేనప్పటికీ కూడా నారా లోకేష్ బాబు గారు తన సొంత నిధులతోటి సుమారు ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో తెచ్చిన విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి. అనేక వేల మందికి మహిళలకు ముఖ్యంగా కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇప్పించి వారికి మిషన్లు అంద అందజేయడం కూడా మనందరం చూసాం. కోలా ఫ్యాక్టరీ యాజమాన్యం వారు ఆత్మకూరులోని పేద మహిళల కోసం ఎలక్ట్రికల్ కుట్టు మిషన్లు వారి సిఎస్ఆర్ గ్రాంట్ రూపంలో వారు మన మహిళలకు అందజేయడం కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. కోకోలా ఫ్యాక్టరీ వారిని అలాగే కిషోర్ శివారెడ్డి గారిని కూడా మీ అందరి తరపున అభినందిస్తూ, భవిష్యత్తులో కోకోకోలా యాజమాన్యం ఆత్మకూరు గ్రామానికి అలాగే పరిసర గ్రామాలకు కూడా మరిన్ని సిఎస్
ఓకే. ఓకే.
తర్వాత ఎస్ ప్రసన్న అక్షయ.